Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. మనిషి జీవించేది సుఖపడటానికి. సుఖపడాలి అంటే ఆరోగ్యం కావాలి. ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం కావాలి. ఐశ్వర్యంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా ఉండాలి. ఇది మానవ నైజం, మానవుడు కోరుకునేటువంటి చక్కటి కోరిక. అలాంటప్పుడు దీర్ఘకాలమైన వ్యాధితో బాధపడేటువంటి వాళ్ళు ఏం చేయాలి? ఆదివారం రోజున గుమ్మడికాయను దిగదుడిచి నిర్జన ప్రదేశంలో గనక వదిలివేసినట్లయితే ఆ యొక్క అనారోగ్యంతో బాధపడేటువంటి రోగి త్వరలో స్వస్థత పొందుతాడు అని చెప్పేసి శాస్త్రవచనం. మీరు చేయవలసిందల్లా గుమ్మడికాయను దిగదుడచాలి. పైనుంచి కింద వరకు తిప్పి దిగదుడిచి ఊరికి దూరంగా పారవేసి రావాలి. ఇలా చేసినట్లయితే దీర్ఘకాల వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఆ వ్యాధి తొలగిపోయి ఆరోగ్యవంతులుగా మారతారు. దీనికి తోడుగా గోమతి చక్రము అని చెప్పేసి ఉంటుంది. ఆ గోమతి చక్రాన్ని ఆ యొక్క వ్యక్తి పడుకునేటువంటి మంచం దగ్గర కోడికి ఒక వెండి గిన్నెలో ఉంచి ఎర్రగుడ్డతో కట్టి ముడివేసి ఉంచినట్లయితే మంచం కోడికి త్వరలో స్వస్థత ఏర్పడుతుంది సుమా అంటోంది శాస్త్రం. సర్వే జనా సుఖినో భవంతు.